గురుగారు, ఇక Maha Shivaratri అనగానే మనకి గుర్తొచ్చేది ఈ జగత్తులో చాలా మటుకు ఏ రోజు ఉపవాసం లేకపోయినా Maha Shivaratri నాడు చాలా మంది ఉపవాసం ఉంటారు. కారణం ఏంటంటారు? దానివల్ల వచ్చే పుణ్యఫలం ఏ విధంగా ఉంటుంది చెప్పండి.
మంచి ప్రశ్న వేశారు. జాగరణ అంటేనే శివరాత్రి గుర్తుకొస్తుంది, ఉపవాసం అంటేనే శివరాత్రి గుర్తుకొస్తుంది, అలాగే తొలి ఏకాదశి కూడా గుర్తుకొస్తుంది, అలాగే వైకుంఠ ముక్కోటి ఏకాదశి కూడా గుర్తుకొస్తుంది కదా. ఈ మూడు ప్రధానమైనటువంటి ఉపవాసాలు. భగవంతుడి యొక్క అనుగ్రహం మనకే కాదు, మన ముందు తరాల వారికి కూడా ఎల్లప్పుడూ ఉండాలి. అంటే ఈ మూడు పర్వదినాలలో ఖచ్చితంగా ఉపవాసం ఉండాలి. ఉపవాసం ఉంటే కనుక మనకు సైన్స్ ప్రకారం చూసినా కూడా కడుపులో ఏదైనా పదార్థం పడిందంటే కనుక ఆ పదార్థాన్ని బట్టి మనకు మత్తు కూడా రావచ్చు, లేదా బద్ధకం కూడా రావచ్చు. ఆ పనిపైన మనకు మనసు లగ్నం చేయకపోవచ్చు మనం కదా. మనం ఏదైనా కొందరు చాలామంది కూడా పనులు చేస్తుంటారు. ఎలా అంటే ఏమి తినకుండా ఏమి మాట్లాడకుండా అనుకున్న సాధిస్తారు. అది ఎలా సాధిస్తారంటే వారు ఏమి తినరు, ఎవరితో కూడా మాట్లాడరు. ఏ పని అయితే అనుకున్నారో అదే పనిపైన మనసు కేంద్రీకరించి ఆ పని గురించి పరిపరి విధాలుగా ఆలోచించి ఆ పనిని సాధిస్తారు కదా. మరి అలాగే భగవంతుడికి అనుగ్రహాన్ని మనం సాధించాలి. భగవంతుడి యొక్క అనుగ్రహం మనకు మన ముందు తరాల వారికి ఎల్లప్పుడూ కూడా ఉండాలంటే అదొక పరమేశ్వరుడి దగ్గరనే మనకు దొరుకుతుంది. తటస్థమైనటువంటి ఆశీర్వాదాలు మిగతా దేవుళ్ళ దగ్గర దొరికితే కనుక, మిగతా దేవుళ్ళ యొక్క దొరికితే కనుక ఈ పరమేశ్వరుడు యొక్క అనుగ్రహం మనకు మన ముందు తరాల వరకు ఇంకింక ముందు తరాల వరకు చాలా మందికి కూడా దొరుకుతుంది. అదొక శివరాత్రి. అలాగే ఉపవాసాల విషయానికి వస్తే కనుక ఉపవాసం ఆ భగవంతుడి దగ్గరనే వాసం ఉండడం అన్నమాట. దీన్నే ఉపవాసం అంటారు. అయితే ఈరోజు శక్తి కలిగిన వారు ఉపవాసం ఉండండి. కఠినమైనటువంటి ఉపవాసం ఎప్పటి నుంచి ఉండాలి? నిద్ర లేచిన సమయం నుండి స్నాన సంకల్పాలన్నీ కూడా అప్పుడు చేసుకుంటారు. అయితే ఈ ఉపవాసాలలో చాలా మంది కూడా అడుగుతుంటారు, అయ్యా మేము భగవంతుడి యొక్క ఆరాధనలో, శివుడి యొక్క ఆరాధనలో ఉన్నాం, మేము ఈరోజు అభిషేకం చేసుకుంటాం, మరి కొన్ని ఆలయాలలో ఆచమనం చేయిస్తారు, మరి ఆ నీళ్లు తాగవచ్చా అని అంటారు. నిజంగా చెప్పాలంటే కఠిన ఉపవాసం ఉన్న వాళ్ళు ఆచమనం కూడా పనికిరాదు. నేత్ర ఆచమనం, ఈ రెండు వేళ్ళు నీళ్ళలో ముంచి కళ్ళు తుడుచుకోవాలి. ఈ నేత్రాచమనం చేసి ఉపవాసం ఉండవచ్చు. అలాగే కఠిన ఉపవాసం ఉండదలిచిన వారు, శక్తి కలిగిన వారు అందరూ కూడా ఉండవచ్చు. ఉపవాసము శక్తి కలిగిన వారు అంటే శరీరం దృఢత్వంగా ఉన్నవారు ఖచ్చితంగా ఉపవాసం ఉండాలి. శివరాత్రి రోజున ఉంటేనే చాలా చాలా మంచిది. అలాగే కొందరికి శరీరం సహకరించదు ఆరోగ్యరీత్యా, వాళ్ళు ఉపవాసం ఉండాలి అనుకునే కనుక పాలు పండ్లు తీసుకొని ఉండాలి.
పాలు అంటే ఆవు పాలు కాచినవే, టీ టిఫిన్ గట్రా ఏవి తీసుకోవద్దు. పాలు పండ్లు తీసుకొని కూడా ఉపవాసం ఉండవచ్చు. అలాగే కొందరు ఆరోగ్యరీత్యా కూడా కొందరు ఉంటారు కదా, దీర్ఘకాలిక వ్యాధులు అంటే షుగర్ లాంటి, బీపీ లాంటి, ఇంకా కొన్ని థైరాయిడ్, కొన్ని కొన్ని సమస్యలు ఉన్న వాళ్ళు ఉన్నారు. వారికి కూడా ఉపవాసం చేయాలని అనిపిస్తుంది, భగవంతుడి యొక్క అనుగ్రహాన్ని పొందాలని వారు కూడా అనుకుంటారు. సో వారికి ఇవన్నీ అడ్డంకులు ఏమీ లేవు. వారు కూడా బియ్యంకు సంబంధించినటువంటి వస్తువు తినకుండా వేరే వస్తువు అంటే గోధుమ రవ్వ చపాతీ కానీ, గోధుమ రవ్వ ఉప్మా కానీ, లేదా సగ్గుబియ్యం లాంటి ఇలాంటి ఏవైనా సరే తినవచ్చు. సగ్గుబియ్యం లాంటి ఇలాంటి ఏవైనా సరే స్వీకరించి మాత్రలు ఖచ్చితంగా వే వేసుకోవాలి. ఎందుకంటే శరీరం మనకు సహకరించాలి కదా కదా మరి శరీరం కూడా సహకరిస్తేనే భగవంతుడి పైన మనము మనసును కేంద్రీకరించగలుగుతాం కదా. అది కూడా ఒక కారణమే. అలాంటి వాళ్ళు కూడా ఉండొచ్చు. మరి చాలామంది కూడా అడుగుతారు, మరి సాయంత్రం ఉపవాసము వదిలిపెట్టవచ్చా అంటే పాలు పండ్లతో కొందరు ఉపవాసం వదిలిపెట్టవచ్చు. మరి రాత్రికి అన్నంతో మనం తినవచ్చా బియ్యంకు సంబంధించిన అంటే నిజంగా చెప్పాలంటే తినకూడదు. బియ్యంకు సంబంధించినటువంటి ఏ వస్తువు కూడా శివరాత్రి రోజున అస్సలు తినకూడదు. బియ్యంకు సంబంధించినటువంటి వస్తువు తినకుండా వేరే వస్తువులు తింటే కనుక ఎంతో ఎంతో పుణ్యం ఖచ్చితంగా వస్తుంది. ఉపవాసం చేసినటువంటి ఫలితం మీకు ఖచ్చితంగా దక్కుతుంది. ఇలా ఉపవాసాలు వారి వారి యొక్క శక్తిని బట్టి వారు ఉపవాసం ఉండాలి. అలాగే గర్భిణీ స్త్రీలు ఉంటారు కదా, వీరు కూడా ఉపవాసం చేయాలని వారికి అనిపిస్తుంది. మంచి ఆరోగ్యాన్ని ఇచ్చేటువంటి, శరీరానికి మంచి పోషక ఆహారాలు, ప్రోటీన్లు ఇచ్చేటువంటి పదార్థాలు వారు స్వీకరించవచ్చు. అన్నంకు సంబంధించినటువంటి వస్తువు మాత్రం తినకూడదు. వారు కఠిన ఉపవాసం వారికి పనికిరాదు. కఠిన ఉపవాసము గర్భిణీ స్త్రీలకు అస్సలు కూడా పనికిరాదు శివరాత్రి కదా. గర్భిణీ స్త్రీలకు ఉపసంహరణ ఉంది ఇది. అలాగే శక్తిహీనులు వారికి కూడా ఉంది. వాళ్ళు నామపారాయణం చేసినా చాలు ఆ పరమేశ్వరు యొక్క సంపూర్ణ అనుగ్రహం లభిస్తుంది. వృద్ధులు, వయోవృద్ధులు ఉంటారు, అలాగే చిన్నపిల్లలు ఉంటారు. ఆ చిన్నపిల్లలు కూడా మనం ఏది పెడితేనే వాళ్ళు అది తింటారు కదా. మీరు అన్నం పెడితే అన్నమే తింటారు, లేదా గోధుమ రవ్వ ఉప్మా పెడితే గోధుమ రవ్వ ఉప్మాని తింటారు, లేదా పూరి పెడితే పూరి తింటారు. వాళ్ళకంటే తెలియదు. పెద్దవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకు మనం మాత్రము ఇలా అన్నంకు సంబంధించినటువంటి ఏ వస్తువు కూడా వారికి పెట్టొద్దు, మనం కూడా తినొద్దు. అలా ఉంటేనే పరమేశ్వర యొక్క సంపూర్ణ అనుగ్రహం లభిస్తుంది. అలాగే చాలామంది కూడా అడుగుతుంటారు, ఏమని అడుగుతున్నారు అంటే అయ్యా పంతులు గారు, శివరాత్రి రోజున పరమేశ్వరుని ఏ పదార్థంతో అభిషేకిస్తే మంచిది, ఏ పుష్పాలతో అర్చన చేస్తే మంచిది అని చాలామంది కూడా అడుగుతుంటారు.
అంతేకాకుండా గురువుగారు ప్రసాదాలు కూడా శివరాత్రి రోజున అసలు ప్రసాదాలు నైవేద్యాలు ఉంటాయా అనేది కూడా చాలా మందికి ఆ ఉంటుంది సందేహం. అసలు ప్రసాదాలు నైవేద్యాలు ఉంటాయా శివరాత్రికి?
రైట్, ఉంటాయి. మా ఆలయం యొక్క విషయమే మేము చెప్తున్నాం. మహానైవేద్యము, మహానైవేద్యం మేము ఖచ్చితంగా మధ్యాహ్నం పన్నెండు గంటలకు ప్రతి ఒక్క భగవంతుడు మహానైవేద్యం నివేదన చెయ్యాలి. మహానైవేద్య నివేదన శివరాత్రి రోజున శివుడికి కూడా ఖచ్చితంగా మేము చేస్తాం. చేసి ఏం చేస్తామంటే అది అలాగే ఉంచేస్తాం, ఎవ్వరు కూడా తినకుండా తినకుండా అలాగే ఉంచేస్తాం. ఉంచేసి మళ్ళీ సాయంత్రం దాకా దాన్ని జాగ్రత్త పరిచి, ఎందుకంటే టైం అప్ అయిన తర్వాత ఆ పదార్థాలన్నీ కూడా కుళ్ళిపోతాయి కదా, అలా కుళ్ళిపోకుండా తన జాగ్రత్తలు తీసుకొని లింగోద్భవ సమయం తర్వాత కళ్యాణం అనంతరం ఆ ప్రసాదాన్ని ఏదో పులిహోరగాను మార్చో, లేదా దద్దోజనంగా మార్చో, లేదా కట్టెపొంగలుగా మార్చో, ఇప్పుడు మేము భక్తులకు ప్రసాదాన్ని ఆ విధంగా పెడుతుంటాం. నిజంగా చెప్పాలంటే శివరాత్రి రోజున ఏ దేవాలయంలో అయినా సరే పులిహోర అమ్మినా కూడా పాపమే. ఇంకా ఇతరత్ర అన్నంకు సంబంధించిన ప్రసాదాలు మనం తినడమే కాదు, వాళ్ళు అమ్మడం కూడా నిషేధం. నిజంగా చెప్పాలంటే అమ్మకూడదు. అంటే ఆలయ ఆదాయాల కోసం వాళ్ళు ప్రయత్నం చేస్తుంటారు. ఎందుకంటే ఉన్నటువంటి పనులు, ఆ సిబ్బంది వాళ్ళకు జీతాలు అవన్నీ కూడా వారికి అందుబాటులో ఉండాలి కదా, తీయాలి కదా అన్నట్టుగా ఆలోచనలు ఉంటారు. నిజంగా చెప్పాలి మనం కొనకపోతే వాళ్ళు అమ్మేవాడే ఉండరు కదా. ఫస్ట్ మనం గమనించాలి, మనం తినొద్దు కదా, వాళ్ళు అమ్ముతున్నారు వాళ్ళ వాళ్ళ పనిలో వాళ్ళు, మనం తినొద్దు. తినకుండా వాళ్ళ సేల్స్ తగ్గిపోయినారంటే వాళ్ళకు కూడా అర్థమవుతుంది, వాళ్ళు తినారన్నమాట. అలా మహానైవేద్యము నిజంగా చెప్పాలంటే భగవంతుడికి పెట్టాలి మధ్యాహ్నం పన్నెండు గంటలకు. ఆ తర్వాత మనము పండ్లు ఇవన్నీ కూడా మళ్ళీ సాయంత్రం మేము ప్రతి ఒక్క దేవాలయాలు మహానైవేద్యాలు పెట్టమే కదా, అదేవిధంగా పండ్లు మిగతా కొబ్బరికాయలు అవన్నీ కూడా పెడతాం అలా భగవంతుడికి. ఆ రోజున మాత్రం శివరాత్రి రోజున ప్రతి ఒక్క ఆలయంలో మహానైవేద్యం పెడతారు. అది శాస్త్ర సమ్మతం, భగవంతుడు ఖచ్చితంగా పెట్టవలసిందే.